హాయ్ వ్యూస్, నమస్తే. రామాయణంలో సీతాదేవి ఆటలాడుకుంటూ శివధనుస్సు ఉన్న పీఠాన్ని జస్ట్ ఒక చేతితో అలవోకగా తోసేసింది. అది చూసిన దశరథుడు సీతాదేవి కంటే బలమైన పురుషుడికిచ్చి పెళ్లి చేయాలని, ఎవరైతే శివధనుస్సుని ఎక్కిపట్టగలుగుతారో వాళ్ళకే తన కూతురు సీతాదేవిని ఇస్తానని స్వయంవరం ప్రకటిస్తే, ఆ స్వయంవరానికి వచ్చిన రావణాసురుడు ఆ శివధనుస్సుని ఎత్తలేకపోయాడు. అంటే రావణాసురుడి కంటే సీతాదేవి చాలా బలమైనది. మరి అంత బలమైనప్పుడు రావణాసురుడు తనని తీసుకెళ్తుండేటప్పుడు లాగ ఒక్కడ కడుపు మీద గుద్దుంటే దెబ్బకు చచ్చేవాడు. ఎలాగూ రావణాసురుడు ప్రాణాలు కడుపులోనే ఉన్నాయిగా, కానీ అలా చేయలే. భయంతో మూర్ఛిల్లి పడిపోయింది. ఆ తర్వాత లంకలో రాముడి కోసం ఎదురు చూస్తూ ఏడ్చుకుంటూ కూర్చుంది. భారతంలో నరకాసురుడికి శ్రీకృష్ణుడికి యుద్ధం జరిగినప్పుడు శ్రీకృష్ణుడే మూర్ఛపోతే సత్యభామ సాక్షాత్తు శ్రీకృష్ణుడే మూర్ఛపోయాడు, నేననగా ఏమాత్రం అని అనుకోలే. ఎవడ్రా నువ్వని బాణాల వర్షం కురిపించి నరకాసురుడిని మట్టి కల్పించింది. సో ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే లాజిక్ ఆలోచించమని చెప్తున్నా. ఈ విషయం చాలామంది చెప్తే ఏమంటారంటే, రావణాసురుడి చేతిలో, క్షమించాలి, రాముడి చేతిలో రావణాసురుడు చావాలి, సత్యభామ చేతిలో నరకాసురుడు చావు ఉందని విధి రాసి ఉంది. కొన్ని ఏవో రకరకాల కథలు చెప్తారు. కరెక్టే, నేను కాదనడం లేదు. కానీ లాజిక్ని అర్థం చేసుకోమంటున్నా. మనలో కూడా ఎన్నో పవర్స్ ఉండేటప్పటికి, కొన్ని కేపబిలిటీస్ ఉండేటప్పటికి కూడా ఏం చేయగలుగుతాను, నా వల్ల కాదు, మేము ఆడవాళ్ళు మేమేం చేయగలం, లేకపోతే నేను పేదవాడిని నేనేం చేయగలను, ఈ కైండ్ ఆఫ్ నెగిటివ్ థాట్స్ ఉండడం వల్ల మీలో ఉండే పవర్స్ని యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారు. అయితే ఈ వీడియో పర్పస్ ఏంటంటే, ముఖ్యంగా అమ్మాయిలను ఉద్దేశించి, సాంప్రదాయాలు ఆచారాల పేరుతో కొన్ని తరాల క్రితం, యుగాల క్రితం స్త్రీలను అణిచివేసే విధంగా సాంప్రదాయాలు ఆచారాలని ఉంటే, ఇప్పుడు కొంతమంది లేడీస్, ముఖ్యంగా ఆడవాళ్ళు వాటికి అలవాటు పడిపోయారు. సో అందుకే ఈ సాంప్రదాయాల్ని కొన్ని బ్రేక్ చేయాలని అంటున్నా. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ప్రతి ఒక్క మగాడు కూడా సీతాదేవి లాంటి సాఫ్ట్గా ఉండే అమ్మాయి కావాలంటాడు, కానీ వాడు రావణంత బుద్ధిగా ఉంటాడు.
నేను మీ ఇతిహాసాలని పురాణాలని అవహేళన చేయడం లేదు, వాస్తవం ఏంటో ఆలోచించమంటున్నా. హిందూ పురాణ ఇతిహాసాలలో మహాపతివ్రతల యొక్క భర్తలు ఏ రోజు కూడా ఏ ఒక్క స్త్రీని హింసించలేదు, శారీరకంగా కానీ మానసికంగా కానీ హింసించలేదు. కానీ ఇప్పుడు హింసిస్తే ఎంతవరకు కరెక్ట్? సో ఈ విషయం పక్క పెట్టేస్తే ఈ దురాచారాలకి, ఈ మూఢనమ్మకాలకి ఎంతగా అలవాటు పడిపోయారంటే, ఆల్మోస్ట్ నేను అంతకుముందు ఒక వీడియో చేశాను, సిగ్గు శరం లేని హిందూ మత స్త్రీలని. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చావు పుట్టుకలైన సహజం. సో భార్యాభర్తలు అనేవారు ఎవరో ఒకరు ముందు చనిపోవచ్చు. సో భార్య చనిపోతే ముందు ఆ భర్తకి ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు, కానీ భర్త చనిపోతే కనుక ఆ భార్యకు చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. అది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి ఒక వీడియో చేశాను, చూడండి. సో విషయానికి వస్తే ఇలాంటి ఆచారాల సాంప్రదాయాల పేరుతో అమ్మాయిలు కావచ్చు, స్త్రీలు కావచ్చు, రెండు ఒకటే, చిన్న బాధ బాగుండొచ్చేమో, ఎంతగా నష్టపోతున్నారు అనే దాన్ని త్వరలో మేలుకో మహారాణి అనే ఒక సిరీస్ చేస్తున్నాను. అందుకు నాకు ఒక టీం సపోర్ట్ చేస్తామని చెప్పారు. సో దానికోసం నేను ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క వీడియో మిస్ కాకుండా చూడండి. సో నేను చెప్పేది ఏంటంటే, చాలామంది అంటూ ఉంటారు స్లీవ్లెస్ డ్రెస్సులు వేసుకోకూడదు, తొడలు కనిపించే డ్రెస్సులు వేసుకోకూడదా, అమ్మాయిలు నచ్చే డ్రెస్సులు వేసుకోకూడదని. స్లీవ్లెస్ కాకపోతే మీకు నచ్చినటువంటి డ్రెస్సులు వేసుకుని తిరగచ్చు. ఇంకా చెప్పాలంటే బికినీ వేసుకుని బీచ్లో తిరగండి, ప్రాబ్లం లేదు. కానీ ఒంటరిగా తిరగకండి, 10 మందులు తిరగండి. మీరు ఒంటరిగా పద్ధతిగా చీర కట్టుకొని లేకపోతే నిండుగా దుప్పటి కప్పుకొని వెళ్ళి మీరు ఒంటరిగా ఉంటే మీ మీద దాడి చేస్తారు, రకరకాల అనర్థాలు జరుగుతాయి. సో 10 మందితో 20 మందితో ఉన్నారు అనుకోండి, మ్యాక్సిమం వాళ్ళు చూసి అనుకుంటారు. కాకపోతే ఒక విషయం ఏంటంటే, మీరు వేసే డ్రెస్సింగ్లో అశ్లీలత కనిపిస్తే కనుక మేబీ ఏమైనా కేసులు ఫైల్ అవ్వచ్చు. అండ్ మీ డ్రెస్సింగ్ సెన్స్ ఎలా ఉండాలంటే మీకు కంఫర్ట్గా ఉండాలి. And each and every person has to respect you. మిమ్మల్ని ప్రతి ఒక్కరు గౌరవించాలి ఉండాలి. మరీ సనాతన సాంప్రదాయబద్ధంగా పల్లెటూరులో చీరలు కట్టుకోండి, పంజాబీ డ్రెస్ వేసుకోండి కాదు, జీన్స్ వేసుకోండి, సూట్ వేసుకోండి, లేకపోతే మీకు నచ్చిన డ్రెస్ వేసుకోండి. కానీ మీ యొక్క డ్రెస్సింగ్ అనేది మీ యొక్క బాడీ లాంగ్వేజ్ని తెలియజేస్తుంది. మీరు అలా రెస్పెక్ట్గా ఉంటే కనుక you will get more respect and more opportunities. So ఆ విధంగా ఆలోచించండి. అండ్ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఒకవేళ మీ భర్త తప్పు చేస్తే కనుక సత్యభామలుగా గుండె మెత్తనండి, కానీ శూర్పణఖలకు మారిపోయి వాళ్ళు చంపే ప్రయత్నం చేయకండి. ఈ మధ్యకాలంలో చాలా అనర్థాలు ఏంటంటే, అమ్మాయిలు వేరే పాత ప్రియుడితో కలిపేసుకుని భర్తలు చంపేయటం, లేదా భర్తలు వేధించడం చేస్తున్నారు. అలా చేయొద్దు. మీకంటూ ఒక ప్యాషన్ ఉండాలి, మీకంటూ ఒక అచీవ్మెంట్ ఉండాలి, అది రీచ్ అయ్యే ప్రయత్నం చేయండి. త్వరలో మేలుకో మహారాణి అనే ఒక సిరీస్ని స్టార్ట్ చేస్తున్నాను. సో దానికోసం GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో మీద మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. విషయం నచ్చితే లైక్ చేసి 10 మందితో షేర్ చేయండి. GLR thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.